Welcome to my YouTube channel అండి. మరి నా ఛానల్ EthnoBotany. So మీ ముందుకు ముందు ముందు మంచి మంచి వీడియోలతో వస్తామండి. నేను మీ లచ్చన్న దొర. ఈ రోజు మేము కొత్త వీడియో చేయబోతున్నామండి. సో ఈ రోజు అయితే మేము Sapota తోటలో ఉన్నామండి. సో ఈ Sapota తోటలో Sapota పళ్ళు కోసం ఏ విధంగా మీకు ఉపయోగపడుతున్నాయో, మానవాళికి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయో ఈ వీడియోలో మీకు వివరంగా చెప్పబోతున్నామండి. రండి అయితే, ఇదిగో మా చరణ్తో ఇక్కడ ఉన్నామండి. సో Sapota పళ్ళు చూస్తున్నారు కదండి, ఇదిగోండి Sapota. సో Sapota పళ్ళు అంటారు. దీని యొక్క కామన్ నేమ్ Sapota అండి. సో దీని యొక్క సైంటిఫిక్ నేమ్ మనిక్లార్ అంటారండి. సైంటిఫిక్ నేమ్ మనిక్లార్. ఇది ఏ ఫ్యామిలీ, ఏ జాతి అంటే సపోటేసి. సో సపోటేసి ఫ్యామిలీకి చెందిన ఫ్యామిలీ అండి, జాతి అండి. సో ఈ Sapota పళ్ళు ఉపయోగాలు మీకు ఈ వీడియోలో వివరంగా చెప్పబోతున్నామండి. సో అంతేకాకుండా ఎందుకంటే 10 మందికి నా ఛానల్ ఉపయోగపడుతుంది. సో పళ్ళు తినడం వల్ల మరి మొక్కలు మానవాళికి ఏ విధంగా ఉపయోగపడుతున్నామో వివరంగా ఈ వీడియోలో చెప్పబోతున్నామండి. రండి చూద్దాం. ఇదిగో దీన్ని Sapota చెట్టు అంటారు. ఇది భారతదేశంలో కానీ ఎక్కడ కానీ మన ఎక్కడైనా ఇది విరివిగా పెరుగుతాయండి. దీన్ని కష్టపడని అవసరం లేదండి, సింపుల్గా పెరుగుతాయండి. గరువుల్లో పెరుగుతాయండి, తర్వాత కొండలు కూడా పెరుగుతాయండి. సో సింపుల్గా దీని ఆర్థిక పరంగా ఎంతో ఉపయోగాలు పొందవచ్చు అండి రైతు. ఇక్కడ Sapota పండు ఒకటి చాలా పండిపోయి ఉంది అండి. ఒకటి చాలా మెత్తగా పండిపోయిందండి ఈ చెట్టులో. ఇప్పుడు తీసాం. ఇదిగో చూడండి, ఇదిగో. సో ఇక్కడ ఒక నల్లటి పిక్క ఉంది. ఇదిగో మా చరణ్ ఉన్నాడు, ఒకసారి తిని చూడు చరణ్, ఒకటి చూపిద్దాం మన ప్రేక్షకులకి, మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి అందరికీ చూపిద్దాం. ఇదిగో చూడండి, ఈ విధంగా తీయాలండి. తిను చరణ్, ఒకసారి తిని చూడు. ఎలా ఉంది చరణ్?
చాలా టేస్ట్, చాలా తీయగా ఉందండి.
చాలా టేస్ట్గా ఉందా?
చాలా.
సో ఈ టేస్ట్గా ఉండడం వల్ల మనకి ఎంతో ఉపయోగాలండి. సో ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, హెల్త్ బెనిఫిట్స్ మీకు చెప్పబోతున్నామండి. ఈ Sapota పళ్ళు తినడం వల్ల సో ఎముకలు దృఢంగా ఉంటాయి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత బీపీని కంట్రోల్ చేస్తుంది. తర్వాత ఎముకలు స్ట్రాంగ్ అవుతాయండి. తర్వాత ఈ టేస్ట్ తీయగా ఉండడం వల్ల ఇవి జ్యూస్ కూడా చేసి తినవచ్చు అండి. ఇది చాలా ఎంతో లాభదాయకం అండి ఇది. మరి క్యాన్సర్ లాంటి వ్యాధులను చెక్ చేస్తుందండి ఇది. సో చర్మం నిగనిగలాడింప చేస్తుందండి చర్మాన్ని. సో చాలా బ్రైట్గా తయారవచ్చు ఈ పళ్ళు తింటే, చాలా నీట్గా మంచిగా ఉంటుంది. సో చూడండి, ఇక్కడ ఎంతో చక్కగా ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ Sapota ఇదిగో కాస్తున్నాయి, ఫ్లవర్స్ కూడా ఉన్నాయండి. ఎంతో లాభాలు పొందొచ్చండి. ఇప్పుడు తిని చూపించాం కదా. సో ఇదిగోండి. సో ఇక్కడ గుజ్జు ఉంటది కదా, ఈ గుజ్జు మలబద్ధకాన్ని పోగొడుతుందండి. అలాగే రోగ నిరోధక శక్తిని, ఇమ్యూనిటీని పెంచుతుందండి ఇది. సో నా ఛానల్ చూశారు కదండి, ఎన్ని ఉపయోగాల కోసం మీకు చెప్పబోతున్నామండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్, షేర్, కామెంట్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.